అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే దేశవ్యాప్తంగా ప్రయాణించే రైళ్లలో సీనియర్ సిటిజన్లకు టికెట్లపై గతంలో రైల్వే శాఖ రాయితీ ఇచ్చేది. కానీ కరోనా నేపథ్యంలో అన్ని రాయితీలను ఎత్తేసిన రైల్వే శాఖ దీన్ని కూడా తొలగించింది. అయితే తాజాగా మరోసారి దీన్ని పునరుద్ధరిస్తున్నట్లు భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీంతో సీనియర్ సిటిజన్లు రైల్వే శాఖ ఉత్తర్వుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. సోషల్ మీడియాలోనూ రైల్వే శాఖ సీనియర్ సిటిజన్లకు మళ్లీ రాయితీ ఇవ్వబోతున్నట్లు పోస్టులు కనిపిస్తున్నాయి. దీనిపై రైల్వే శాఖ ఇవాళ క్లారిటీ అయితే ఇచ్చింది. సీనియర్ సిటిజన్లకు రాయితీని రైల్వే శాఖ పునరుద్ధరించబోతుందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించింది. భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్లకు రైలు ఛార్జీలపై 50% రాయితీని పునరుద్ధరిస్తున్నట్లు ఓ మెసేజ్ అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని, దీనికి సంబంధించి ఎలాంటి రాయితీలు సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు అని తెలిపింది. మార్చి 2020లో తాము సీనియర్ సిటిజన్లకు రాయితీ ఉపసంహరించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రైల్వే శాఖ విధానాల్లో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేసింది. ప్రయాణికులకు ఖచ్చితమైన సమాచారం కోసం భారతీయ రైల్వేలు అధికృత మీడియా ఛానళ్ల నుండి అధికారిక కమ్యూనికేషన్లపై మాత్రమే ఆధారపడాలని సూచించింది. సోషల్ మీడియాలో పోస్టులు చూసి రాయితీ పునరుద్ధరిస్తున్నట్లు నమ్మొద్దంటూ క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి గతంలో కరోనా సందర్భంగా 2020లో రైల్వే శాఖ తమ రైళ్లలో అన్ని రాయితీలను తొలగించింది. అప్పట్లో కరోనా కారణంగా పలు రైళ్ల రాకపోకల్లో మార్పులు, బోగీల్లో మార్పులు, ఎక్స్ప్రెస్, ప్యాసింజర్ సర్వీసుల్లో మార్పులు జరిగాయి. దీంతో వృద్ధులతో పాటు విద్యార్థులకు, ఇతర వర్గాలకు ఇస్తున్న రాయితీలను అమలు చేయడం సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో వాటిని తొలగించిన రైల్వే శాఖ తిరిగి ఇప్పటి వరకు పునరుద్ధరించలేదు. కానీ గతంలో రాయితీలు పొందిన వారిలో మాత్రం ఆశ మాత్రం అలాగే ఉండిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.